Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. మనం ఈరోజు మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో చాలామంది రైతులైతే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు అండ్ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి రైతులు, లైక్ చేస్తే ఛానల్ని సపోర్ట్గా ఉంటుంది. ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి లాట్స్ అయితే 2246 లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ దిగుమతి 14,511 క్వింటలు మరియు కనిష్ట ధర 4,000, గరిష్ట ధర 7,555 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే 144 లాట్స్ రావడం జరిగింది. క్వింటాలు 9,001 క్వింటం అయితే రైతులు తేవడం జరిగింది మార్కెట్కు. అదేవిధంగా కనిష్ట ధర 3,400, గరిష్టంగా 5,940 రూపాయలు ఉన్నది. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే 133 లాట్స్ రావడం జరిగింది. 947 క్వింటాలు అయితే రైతులు తేవడం జరిగింది మార్కెట్కు. కనిష్ట ధర 3,012 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 6,660 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా మనం ఖమ్మం మార్కెట్లోని పత్తి ధర చూసుకుంటే 7,100, ఏసీ తేజ మిర్చి చూసుకుంటే 15,670 రూపాయలు, తేజ మిర్చి చూసుకుంటే 8,100. అదేవిధంగా మనం వరంగల్ మార్కెట్లోని పత్తి ధరలు చూసుకుంటే కనిష్ట ధర 5,000 మరి క్వింటల్ గరిష్టంగా అయితే 6,920 రూపాయలు ఉన్నది. అదేవిధంగా తేజ మిర్చి చూసుకుంటే 12,500 నుంచి అయితే 14,000 అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటే పోవడం జరుగుతుంది. అదేవిధంగా 3-4 రకం వచ్చి 13,000 నుంచి 16,200 అయితే వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా WH wonder hot రకం వచ్చి 12,500 నుంచి 15,000 అయితే మార్కెట్లో పోవడం జరుగుతుంది. అదేవిధంగా మనము తెలంగాణ జిల్లాలో కొన్ని మార్కెట్లు అయితే ఓపెన్ అయినాయి రైతులు. ముందు చెర్ల మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,690 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 7,700 ఉన్నది. చొప్పదండి మార్కెట్లో కనిష్ట పత్తి ధర 5,000 మరి క్వింటల్ గరిష్టంగా 6,000గా ఉన్నది. అదేవిధంగా ఎనుకును వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 5,200 మరి క్వింటల్ గరిష్టంగా 6,300 ఉన్నది. అదేవిధంగా ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర అయితే 6,243 రూపాయలుగా పలికి క్వింటల్ గరిష్టంగా అయితే 6,900 ఉన్నది. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ఉన్న పత్తి ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.